హాయ్ గాయ్స్, బ్రహ్మ కడిగిన పాదాలు అక్కడికి వెళ్ళడానికి మేమైతే ఇక్కడ స్టార్ట్ అయినాము. ఇప్పుడే వెళ్తున్నాము. అందరమైతే టాటా సుమో మాట్లాడి అందులో వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు వే ఇది చాలా బాగుంది చూడండి, ఎంత సూపర్గా ఉంది వే. రోడ్డు నీట్గా ఉంది. వెహికల్స్ ఎక్కువ ఏం లేవు. వెళ్తున్నాము. రోడ్లు చాలా హైట్గా ఉన్నాయి కొద్దిగా, చూడండి ఎలా ఉన్నాయి. బ్రహ్మ కడిగిన పాదాలు మేము వెళ్ళే వెహికల్లో ఉన్నాయి అవి.
రాలే. అటు పోయినాం చెప్పాలి.
చూడండి గైస్, రోడ్డు అయితే చాలా బాగుంది. వచ్చేసింది, ఇక్కడనే దిగాలి ఇప్పుడు.
కొంచెం ముందు వచ్చి
చూడండి, వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. జనాలు కూడా ఉన్నారు, చాలానే ఉన్నారు జనాలు కూడా. మేమైతే వెహికల్లో నుండి దిగుతున్నాము. వెళ్ళాలి, బ్రహ్మ కడిగిన పాదాల దగ్గరికి వెళ్ళాలి. మళ్ళీ ఆ నెక్స్ట్ ఆ వీడియో పెడతాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.